హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కారం చేస్తున్నానండి. అది ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇక లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం వంకాయల్లో స్టఫింగ్ కోసం అని చెప్పేసి పౌడర్ ప్రిపేర్ చేసుకుందామండి. అందుకోసమని పల్లీలు, నువ్వులు, ధనియాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వీటన్నిటిని కూడా మనం నూనె లేకుండా దోరగా వేయించుకోవాలి. పప్పులన్నీ చల్లారిపోగానే ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తటి పౌడర్లా మిక్సీ వేసుకోండి. ఈ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలనేది పక్కా కొలతలతో నేను ఒక షార్ట్ వీడియో చేశానండి. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఎవరైనా కావాలి అంటే ఒక్కసారి వెళ్ళి చూడండి. వెల్లుల్లి రెబ్బలు చిన్న సైజ్ అయితే ఏడు నుంచి తొమ్మిది మధ్యలో తీసుకోండి. పెద్ద సైజ్ అయితే మాత్రం నాలుగు నుంచి ఆరు మధ్యలో తీసుకోండి. చిటికెడు పసుపు, రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల కారం తీసుకోండి. నేను ఇక్కడ చాలా చిన్న స్పూన్ అని చెప్పేసి ఒక ఆరు స్పూన్ల కారం వేసానండి. ఒక స్పూన్ సాల్ట్ తీసుకోండి. పౌడర్ మనం మిక్సీ వేసాక సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం మెత్తటి పౌడర్లో మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని రెండు స్పూన్ల సాల్ట్ వేయండి. వంకాయలు వాటర్లో క్లీన్ చేసుకొని ఈ విధంగా నాలుగు భాగాలుగా చీల్చి సాల్ట్ వాటర్లో వేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసి ఫ్రై చేసుకోండి. ఈ కారం మనం ఇలా బారు వంకాయలతోనే కాదండి, మనం గుత్తి వంకాయలతో కూడా సేమ్ ఇదే పౌడర్తో ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. మన దగ్గర అయితే ఈ వంకాయలు కొంచెం థిక్ కలర్ ఉంటాయి కదా, బాగా వైలెట్ కలర్లో, మనకైతే ఇక్కడ ఈ కలరే ఉంటాయండి. వంకాయలన్నీ మెత్తగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం చాలా లేత వంకాయలు తీసుకుంటే చాలా త్వరగా మగ్గిపోతాయండి. చూడండి, బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి వేడి చల్లారగానే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని వంకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒక ఏడు నుంచి తొమ్మిది టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. మనం ఇందాకల వంకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఎక్కువైతుంది అనిపిస్తే కొంచెం పక్కకి తీసుకొని అదే ఆయిల్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అవ్వగానే ఈ విధంగా పోపు వేసి మనం ఇందాకల స్టఫ్ చేసుకున్న వంకాయల్ని కూడా వేయాలి.
ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని మనకి ఇందాకల మిగిలిన పౌడర్ని కూడా అందులో వేయాలి. పౌడర్ వేశాక పౌడర్ అంతా కూడా వంకాయల్లో ఆయిల్లో కలిసే విధంగా ఒకసారి ఈ విధంగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసి మనకి రూమ్ టెంపరేచర్కి రాగానే ఒక బౌల్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కారం రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. పౌడర్ ప్రిపేర్ చేసే విషయంలో ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ మెన్షన్ చేశానండి, ఒక్కసారి వెళ్ళి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much for watching.